వర్షం కారణంగా ధాన్యం తడవకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. నల్గొండ మండలం మూషంపల్లి, జీకే అన్నారం గ్రామాలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రైతులు సరైన తేమ శాతంతో కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తీసుకొని వస్తే వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు పంపించాలని అన్నారు. ఒకవేళ తేమ, తాలు, తరుగు తదితర కారణాల వల్ల కొనుగోలు కేంద్రాలలో ధాన్యం ఉండాల్సి వస్తే వర్షానికి తడవకుండా అవసరమైన టార్పాలిన్లు, ఇతర అన్ని ఏర్పాట్లు పక్కాగా ఉండాలని చెప్పారు. ఎట్టి పరిస్థితులలో ధాన్యం తడవకుండా చూసుకోవాలని, ఈ విషయంలో రైతులు సైతం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని, రైతులు ధాన్యం వద్దే ఉండి తడవకుండా చూసుకోవాలని చెప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్ కనగల్ మండలం పర్వతగిరి గ్రామంలోని వెంకటసాయి రైస్ మిల్లును తనిఖీ చేసి ధాన్యం ఎగుమతి దిగుమతులను వేగవంతం చేయాలని, లోడింగ్ అన్లోడింగ్లో జాప్యం చేయవద్దని, వర్షం వస్తే ఇబ్బంది అవుతుందని అన్నారు. ఇక్కడ హమాలీల సంఖ్య తక్కువగా ఉన్నదని తెలుసుకుని తక్షణమే ఎక్కువ మంది హమాలీలను ఏర్పాటు చేసి అన్లోడింగ్ చేయాలని ఆదేశించారు. రెవెన్యూ అదనపు collector G Srinivas, Nalgonda R D O Y Ashok Reddy, ధాన్యం సేకరణ నల్గొండ జిల్లా ప్రత్యేక అధికారి నాగేశ్వరరావు, మార్కెటింగ్ శాఖ ఏడీ ఛాయాదేవి, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ గోపీకృష్ణ, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేష్, డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, జిల్లా సహకార అధికారి పత్యానాయక్, కనగల్ తహసీల్దార్ పద్మ తదితరులు ఉన్నారు.